సాధారణంగా సినిమా ఫీల్డ్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఏ సినిమాల్లో ఎవరు ఎవరి కాంబినేషన్లో నటించబోతున్నారు అనేది ఒక కోణమైతే, పెళ్లి కాని వారైతే ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నారు, పెళ్ళైన వారైతే విడాకులు తీసుకోబోతున్నారన్న మాట నిజమేనా, రెండో పెళ్ళి ఏమైనా చేసుకోబోతున్నారా, చేసుకుంటే ఎవరిని చేసుకుంటారు అనే ఆసక్తికరమైన అంశాలు మరో కోణం. నిజానికి ఈ రెండో కోణమే ఇప్పుడు బాగా ఎక్కువైందన్నమాట వాస్తవం. ఇందుకు అనేక కారణాలున్నాయి. మొదటిది, సోషల్ మీడియా పరిధి విస్తృతంగా పెరిగింది. ఫేస్బుక్, వాట్సప్, ట్విట్టర్, యూట్యూబ్ల వినియోగం ఎంతగానో పెరిగిపోయింది. వీటిలో ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్లా మారింది. ఊహలు, వాస్తవాలు, పుకార్లు అన్నీ వీటిలో రాజ్యం వెళ్తుంటాయి. సినిమా రంగంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో ఎప్పటికప్పుడు వాళ్ళు వీరిని పెళ్లి చేసుకోబోతున్నారు, వారిని పెళ్లి చేసుకోబోతున్నారనే గుసగుసలు జోరుగా వినిపిస్తుంటాయి. బ్యాచిలర్స్ కూడా తెలివిగా తమ పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచి ఒక్కసారిగా బాంబ్ బ్లాస్ట్ చేస్తారు. ఇప్పుడు కొంతకాలంగా హీరో సాయి ధరమ్ తేజ్ పెళ్లి ప్రస్తావన సోషల్ మీడియా వేదికపై జోరుగా సాగుతోంది. మెగా బ్రదర్ నాగబాబు కూతురు నిహారిక చైతన్య జొన్నలగడ్డను పెళ్లి చేసుకున్న విషయం, ఆ తర్వాత అభిప్రాయ భేదాల వల్ల విడిపోవడం తెలిసిందే. సాయి తేజ్కి నాగబాబు మేనమామ, నిహారిక మరదలవుతారు కాబట్టి నిహారికను తేజ్ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త అప్పట్లో గుప్పుమంది. చాలామంది నిజమే కాబోలనుకున్నవారు ఉన్నారు, అయితే తప్పేంటి అనుకున్న కొంతమంది ఉన్నారు. కానీ ఈ విషయమై నాగబాబు కొట్టిపారేశారు. నిజానికి నిహారికను చిన్నప్పుడు సాయి ఎత్తుకుని తిప్పేవాడని, చెల్లెల్లా చూసేవాడని ఆయన అన్నారు. సో ఇక నిహారికను సాయి తేజ్ పెళ్లి చేసుకోవడం అనే కాన్సెప్ట్కి ఫుల్ స్టాప్ పడిపోయినట్టే. నాగబాబు మరో మాట ఏమన్నారంటే, ఎవడో పని పాట లేనివాడు పుట్టించిన పుకారు ఇది అని. సాయి సైతం తను నిహారికను చెల్లెలిగా భావిస్తానని చెప్పుకొచ్చారు. ఇటీవల మరో ప్రచారం జోరుగా సాగింది. జవాన్ సినిమాలో సాయి ధరమ్ తేజ్కి జోడీగా హీరోయిన్ మెహ్రీన్ నటించిన విషయం తెలిసిందే. దీనివల్ల అప్పటి నుండే వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారని, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారనే మాట కాస్త గట్టిగానే వినిపించింది. కానీ ఇది కూడా ట్రాష్ అని కొట్టిపారేశారు సాయి. ఇలాంటిదే అంతకుముందు ఇంకొకటి కూడా జరిగింది. తిక్కా సినిమాలో సాయి ధరమ్ తేజ్కి జోడీగా హీరోయిన్ రెజీనా కసాండ్రా నటించారు. దీంతో సోషల్ మీడియా వీళ్ళిద్దరికి కూడా ముడిపెట్టేసింది. అది కూడా పుకారేనని, పెళ్లి లేదు గిళ్ళి లేదు అంతా తూచనేశారు సాయి ధరమ్ తేజ్. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సినిమా ఫీల్డ్లో the most eligible బ్యాచిలర్స్గా పేరు పడిన వాళ్ళు ఓ ఫైన్ మార్నింగ్ హఠాత్తుగా పెళ్లి చేసుకున్న ఫోటో సోషల్ మీడియాలోకి దూసుకొచ్చేస్తుంది. జేడీ చక్రవర్తి ఇక పెళ్ళే చేసుకోరని అంతా అనుకున్న సమయంలో ఆయన పెళ్లి చేసుకున్నారు. రానా కొంతకాలం పాటు బ్యాచిలర్గా ఉండి హఠాత్తుగా మిహికా బజాజ్ మెడలో మూడు ముళ్ళు వేశారు. అఫ్కోర్స్ ఎవరి అభిప్రాయాలైనా ఎల్లప్పుడూ ఒకేలా ఉండాలని ఏం లేదు. అయితే సాయి ధరమ్ తేజ్ విషయానికొస్తే రెజీనా, మెహ్రీన్ ఇద్దరికీ సంబంధించి ఒకేలా అయిందని జరిగిన ప్రచారం ఏంటంటే, నిజానికి ముందు రెజీనాని తర్వాత మెహ్రీన్ని పెళ్లి చేసుకుందామనుకుంటే సాయి ధరమ్ తేజ్ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోలేదుట. దీనికి కారణం ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఉన్నవారు సైతం హీరోయిన్ని కోడలుగా ఒప్పుకుని వారుంటారు. అది తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే అది వారి అభిప్రాయం, వారి ఇష్టం అంతే. కానీ నిజానికి niharika sai dharam tej పెళ్లి చేసుకుందామనుకున్నప్పటికీ ఏదో జరిగిందని, అందువల్లే పెళ్లి ఆగిపోయిందని గుసగుసలు వినిపించాయి కూడా. కాకపోతే అదేంటో బయటకు రాకుండా రహస్యంగా ఉండిపోయిందనే టాక్ కూడా వచ్చింది. ఇక ఈ విషయం ఇలా ఉంచితే, ప్రతిరోజు పండగే సినిమా నుండి తన పేరును సాయి ధరమ్ తేజ్ నుండి సాయి తేజ్గా మార్చుకున్నారు. పేర్ల విషయంలో సినిమా వాళ్లకు సెంటిమెంట్స్ ఉండడం అత్యంత సహజమైన విషయం. మరో అంశం ఏమిటంటే సాయి తేజ్ తన మాతృమూర్తికి రెండో పెళ్లి ఎందుకు చేశారనే సందేహం చాలామందికి కలిగింది. నిజానికి సాయి పదవ తరగతి చదువుతున్నప్పుడే ఆయన తల్లిదండ్రులు విడిపోయారు. ఆ సమయంలో అది తనకు బాధ కలిగించినప్పటికీ భేదాభిప్రాయాలు పొడసూపినప్పుడు విడిపోయి సంతోషంగా జీవించడమే ఉత్తమమనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు సాయి. తన తమ్ముడు వైష్ణవ్ తేజ్కి తల్లి తండ్రి అన్నీ తానే అయి అమ్మ పెంచారని కూడా సాయి ఈ సందర్భంగా అన్నారు. అయితే ఆ మధ్య సాయి తేజ్ మాతృమూర్తి విజయదుర్గ ఒక డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం తన తల్లి సంతోషంగా ఉన్నారని, అంతకంటే కావలసిందేముందని తన ఆనందాన్ని వ్యక్తపరిచారు సాయి తేజ్. ఏదేమైనా బ్యాచిలర్గా ఉన్న సాయి తేజ్ ఎప్పుడెప్పుడు ఓ ఇంటి వారవుతారా, ఎప్పుడు సంబరాలు చేసుకుందామా అని ఆతృతతో ఎదురుచూస్తున్నారు మెగాభిమానులు. ఆ రోజు ఎప్పుడొస్తుందో మనము వేచి చూద్దాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.